నల్లగండు మీను చేప కూర రెడీ అయిపోయిందండి. ఎంత బాగుందో చూడండి. చేప ముక్కలు ఈ కరివేపాకు పైన పెట్టామనుకోండి, చక్కగా ఈ కరివేపాకులో ఉన్న ఫ్లేవర్ అంతా ఈ ముక్కలకు పట్టుకుంటుంది అనమాట.
అమ్మ, ఆకలేసేస్తుంది.
ఆకలేస్తుందా? అయిపోతుంది నాన్న. ఇది ఫిష్ ఫ్రై ఒకటే ఉంది, కర్రీ చేస్తాను.
ఏం చేప ఇది?
నల్లగండు మీను చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఒకవైపు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి ఇలా తిప్పేసుకోవాలి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన ఛానల్లో ఒక చక్కని ఫిష్ కర్రీ చేస్తున్నానండి. అదేంటంటే గండు మీన్ అనమాట. పెద్ద చేప అండి, 2 కేజీలు ఫుల్గా ఉంది. 2 కేజీల చేప అది. అక్కడే కట్ చేయించుకుని తీసుకొచ్చేసామండి. వాళ్ళైతే చాలా సన్నగా, ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా కట్ చేస్తారు. వాళ్ళు కత్తులు కొంచెం షార్ప్గా ఉంటాయి కదండి, అందుకని బాగా కట్ చేస్తారు వాళ్ళు. మనకి ఇంటి దగ్గర అయితే అంత సన్నగా కట్ చేసుకోలేము, అందుకని అక్కడే చేయించి తీసుకొచ్చేసామన్నమాట. ఇదిగోండి 2 కేజీలు ముక్కలు అనమాట ఇవి. ఇదిగోండి నల్లగండు మేను ఈ చేప, అందుకని కొంచెం ఇదిగో ఈ కలర్లో ఉంటుందండి నల్లగండు మేను అంటేని. ఇదిగోండి, ఈ శుభ్రంగా ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఉప్పు వేసి శుభ్రంగా తోమేసిన తర్వాత ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడిగేసానండి. అందుకని కొంచెం అక్కడక్కడ ఎల్లో కలర్లో కూడా కనిపిస్తున్నాయి. అలాగే గండుమేను చేప తొందరగా పెరగదనమాట. సంవత్సరానికి 1 కిలో అలా అవుతుందంట, నాకు సరిగ్గా తెలీదు. అందుకని ఇది ముద్ర చేప అండి, 2 కేజీల చేప. చాలా టేస్ట్గా ఉంటుంది, ఫ్యాట్ కూడా ఎక్కువగా ఉంది, చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఈ చేపని కొంచెం వెరైటీగా చేస్తానన్నమాట. ఇందులో కొన్ని ముక్కలు తీసి ఫ్రై చేస్తానండి, కొన్ని ముక్కలేమో కర్రీ చేస్తాను. అది ఏ విధంగా చేస్తాను అనేది కంప్లీట్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకోకుండాను, ఓకేనా? చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఓకే, ఇంక ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదామండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ చేప ముక్కల్లో నుంచి కొన్ని ముక్కలు తీసేసి ఫ్రై చేస్తానండి. మా అమ్మాయి ఫ్రై కావాలంది, ఫ్రై చేస్తాను. ఇదిగోండి, ఈ ముక్కలు ఫ్రై తీస్తున్నాను అనమాట. ఫ్రై చేయడానికి ఇవైతే సరిపోతాయండి, మిగిలింది కర్రీ చేస్తాను. ఫస్ట్ ఈ చేప ముక్కల్లో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసేసిన తర్వాత వీటికి బాగా ఈ ఉప్పు పసుపు బాగా పట్టించాలన్నమాట.
ఇలా పట్టించేసి పక్కన పెట్టేసుకోవాలండి ఇవి. ఇప్పుడు ఫ్రై చేయడానికి ఒక చిన్న పాత్ర తీసుకుని అందులో ఒక స్పూన్ సాల్ట్, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, 2 స్పూన్లు కారం, ఒక స్పూన్ గరం మసాలా, ఒక నిమ్మకాయ బద్ద పిండి వేయాలండి ఇందులో. 2 స్పూన్లు ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేయాలండి. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఇదిగోండి చేప ముక్కలను తీసుకుని ఈ మసాలా పేస్ట్ అంతా ఈ ముక్కలకు పట్టించేయాలి. ఇలా మ్యారినేట్ చేసిన ఈ ముక్కల్ని బయట అయితే ఒక అరగంట ఉంచుకోవచ్చండి, ఫ్రిడ్జ్లో అయితే ఒక గంట వరకు ఉంచుకోవచ్చు అనమాట. ఇది ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసి మనం ఇప్పుడు కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టాలండి. ప్యాన్ వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఒక 3 ఉల్లిపాయలు తీసుకోవాలండి. తీసుకుని ఇలా కొంచెం పెద్దగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేగితే సరిపోతాయండి, బాగా వేగక్కర్లేదు. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు చల్లారబెట్టానండి. అవి చల్లారి లోపల ఇదే పాన్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ వేడైందండి. ఆయిల్ వేడైన తర్వాత చేప ముక్కలు ఉప్పు పసుపు వేసి మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇవి వేగించాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత రెండో వైపు తిప్పాలన్నమాట. ఇలా చేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. చేప ముక్క గట్టిగా ఉంటుంది, విడిపోకుండా. రెండో వైపును కూడా చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు ఇవి తీసేసుకుందాము.
ప్లేట్లో వేసేసుకోవాలి. అలాగే ఇంకో కొంచెం ముక్కలు ఉన్నాయి కదండి, ఇవి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న జార్ తీసుకుని 5-6 వెల్లుల్లి రేకలు, ఒక స్పూన్ గసగసాలు, పావు టీ స్పూన్ మెంతులు, అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయలు, ఇవి కూడా వేసేసి మెత్తగా గ్రైండ్ చేయాలి. ఇదిగోండి, ఇంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. పులుసులా కాకోకుండా గ్రేవీ తిక్కుగా రావాలి అంటే ఈ విధంగా చేసుకోవాలి. ఇదిగోండి, కర్రీ ప్రిపేర్ చేయడం కోసం వెడల్పాటి పాత్ర పెట్టాలి. ఇందులో ఆయిల్ వేసుకోవాలండి. ఒక 4 గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. చేపల కూర కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది.
ఏం చేప వండుతున్నావమ్మా?
నల్లగండు మీను బంగారం.
మ్మ్హ్మ్. ఫ్రై చేస్తున్నావా?
నేర్చుకో చూసి.
ఫ్రై చేస్తున్నావా?
ఫ్రై చేస్తున్నాను నీకోసం,
ఫ్రై ఎక్కువ చెయ్యి.
ఎక్కువే చేస్తానమ్మా. ఇప్పుడు ఆయిల్ వేడైందండి. 7-8 పచ్చిమిరపకాయలు తీసుకుని ఇలా సగానికి చీల్చేసి వేస్తున్నాను. అలాగే కొంచెం కరివేపాకు, ఇవి చక్కగా వేగాలన్నమాట. కొంచెం వేగినాయి కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఎందుకంటే 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగించాలండి. ఇలా వేగిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ముక్కలు జీలకర్ర, వెల్లుల్లి, గసగసాలు ఇవి ఉన్నాయి కదండి, ఇవి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా బాగా ఫ్రై అవ్వాలండి. మీడియం ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేయాలండి, ఎందుకంటే మనం పేస్టులు వేస్తున్నాం కదా, ఇది అడుగంటేస్తుంది అనమాట. హై ఫ్లేమ్ పెడితే అడుగంటేస్తుంది, అందుకని మీడియం ఫ్లేమ్ మీద చక్కగా నిదానంగా వేగనివ్వాలి. జీలకర్ర, వెల్లుల్లి, గసగసాలు మనం ముందే వేసేసుకున్నాం కదండి. ఇలాగ నూనెలో వేగిస్తే చాలా రుచిగా ఉంటుందండి. అలాగే స్పూనున్నర సాల్ట్ వేసుకోవాలి. మనం చేపలు ఫ్రై చేసేటప్పుడు కూడా సాల్ట్ వేసుకున్నాం కదండి, ఇందులో కొంచెం తక్కువ వేసుకోవాలి. సరిపోతే మళ్ళీ తర్వాత కలుపుకోవచ్చు.
ఆయిల్ పైకి తేలే వరకు చక్కగా వేగాలండి. ఇది మూత పెడదాం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత తీసి ఇదిగో చూడండి, ఆయిల్ అంతా పైకి తేలుతుంది కదా, చక్కగా ఫ్రై అయిపోయిందండి పేస్ట్ అంతాను. అల్లం వెల్లుల్లి పేస్టు, మనం వేసిన ఉల్లిపాయ పేస్టు ఇదంతా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కారం వేసుకోవాలండి. నేను 4 స్పూన్లు కారం వేస్తున్నాను. ఉప్పు, కారం, పులుపు ఇవన్నీ కొంచెం ఎక్కువే పడతాయండి చేపల కూరకి. కారం వేసాం కదా, కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఉంచేసిన తర్వాత ఇప్పుడు మనం చింతపండు పులుపు వేసుకోవాలండి. చిక్కగా పోసానండి ఫస్ట్. ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్లు పోసేయాలి. ఇలా కలిపేయాలండి. కలిపేసిన తర్వాత కొంచెం హై ఫ్లేమ్ పెట్టి ఈ పులుసు తిరగబడాలన్నమాట. అప్పుడు ఈ పులుసు మరుగుతూ ఉండగా అప్పుడు మనం చేప ముక్కలు వేసుకోవాలి. ఇదిగోండి, ఈ పులుసు ఇలా మరుగుతూ ఉండగానే నేను చేప ముక్కలు వేసేసానండి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కలు ఇదిగోండి. వీడియో కొంచెం స్కిప్ అయిందండి అది. ఇదిగోండి, ముక్కలన్నీ వేసేసాను. వేసేసిన తర్వాత ఒకసారి ఈ పాత్ర పట్టుకుని ఇలా తిప్పేసామనుకోండి, చక్కగా ఈ ముక్కలన్నీ పులుసులోకి వెళ్ళి పులుసుతో పాటు ఉప్పు, కారం వీటిలన్నిటితోటి ముక్కలు బాగా ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు మూత పెట్టేద్దామండి. హై ఫ్లేమ్ మీద 5 మినిట్స్ ఉడికిన తర్వాత 10 మినిట్స్ సిమ్లో మీద ఉంచేయాలండి. ఓకే, ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, చక్కగా ఎగిరిపోయింది కూర. మనం ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలండి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుని ఇలాగ రెండు వైపులు పట్టుకుని ఇలా తిప్పేసామనుకోండి, మనం వేసిన ధనియాల పొడి, కొత్తిమీర, కరివేపాకు ఈ పులుసులోకి దిగి చక్కగా ఉడుకుతాయి అన్నమాట. మంచి ఫ్లేవర్ వస్తుందండి.
ఇప్పుడు మూత పెట్టేసి సిమ్లో మీద వదిలేయాలి. ఇప్పుడు మూత తీద్దామండి. సూపర్గా ఉందండి ఈ కూర. నల్లగండి మేము చేప కూర రెడీ అయిపోయిందండి. ఎంత బాగుందో చూడండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. ఇప్పుడు ఈ కూర పక్కన పెట్టేసుకుని ఫ్రై చేసేసుకుందామండి. ఇప్పుడు మనం ఇదిగోండి ఫిష్ ఫ్రై చేయడం కోసం ప్యాన్ పెట్టాను. ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం కరివేపాకు తీసుకుని ఇలా పెట్టాలండి. ఇప్పుడు చేప ముక్కలు ఈ కరివేపాకు పైన పెట్టామనుకోండి, చక్కగా ఈ కరివేపాకునున్న ఫ్లేవర్ అంతా ఈ ముక్కలకు పట్టుకుంటుంది అనమాట. ఓకే, 4 వేసానండి. ఈ 4 వేగిన తర్వాత మిగిలిన ఫ్రై చేసుకోవచ్చు. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద చక్కగా ఉడకనివ్వాలండి. ఇప్పుడు
అమ్మ ఆకలేసేస్తుంది.
ఆకలేస్తుందా? అయిపోతుంది నాన్న.
ఉమ్.
ఇది ఫిష్ ఫ్రై ఒకటే ఉంది, కర్రీ చేస్తాను.
ఏం చేప ఇది?
నల్లగండు మీను
ఉహు.
చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఒకవైపు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి ఇలా తిప్పేసుకోవాలి. ఇదిగోండి, రెండో వైపులు కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇదిగోండి, ఇప్పుడు ఒక ప్లేట్లో టిష్యూ వేసేసి ఇలా తీసేసుకోవాలి. ఇలా కరివేపాకు మీద ఫ్రై చేయడం వల్ల మనకి ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే మాడిపోకుండా ఉంటాయండి. చక్కగా ఎక్కువసేపు ఫ్రై అవుతాయి, టేస్ట్గానే ఉంటాయి, మాడిపోకుండానే ఉంటాయి. మనం ఎక్కువసేపు నిదానంగా ఫ్రై చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. మనం ఫస్ట్ వేగించాం కదండి కరివేపాకు, ఇదంతా తీసేసానండి. తీసేసిన తర్వాత మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. వేసిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం కరివేపాకు ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మళ్ళీ రెండో వేయడానికి బాగుంటుంది అనమాట. ఓకే, ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద వేగించాలి. ఒకవైపు వేగిపోనియండి, వీటిని ఇంకో రెండో వైపుకి ఇలా తిప్పేసుకోవాలి.
మూత పెట్టేసి మళ్ళీ రెండో వైపులు కూడా వేయించాలి. ఇదిగోండి నోరూరించే నల్లగొండ మీద ఈగిరండి. చేసే విధానం చూసారు కదా, ఎంత బాగుందో చూడండి కూర. చక్కగా చేపల ముందే నేను ఉప్పు పసుపు వేసి కొద్దిసేపు మ్యారినేట్ చేసిన తర్వాత ఒక అరగంట అలా ఉంచిన తర్వాత ఫ్రై చేశాను అనమాట. చాలా బాగుంటుందండి. ముందు ముక్కలు ఫ్రై చేసి చేసుకుంటే గొప్ప టేస్ట్గా ఉంటుంది. అలాగే ఫిష్ ఫ్రై కూడా రెడీ అయిపోయిందండి. ఇదిగోండి, ఇప్పుడు మా వారు నేను కలిసి తింటామన్నమాట భోజనం.
ఓహో, వెరీ గుడ్.
ఇదిగోండి ఫిష్ ఫ్రై. కరివేపాకు మీద వేసి చేశానండి ఫ్రై, చాలా బాగుంటుంది అలా వేసి చేసుకుంటేనే. వైట్ రైసే చేశానండి.
చేపల కూరలో వైట్ రైసే,
వైట్ రైసే బాగుంటుంది కదా. బ్రౌన్ రైస్,
లేకపోతే రుచిని ఆస్వాదించలేము.
అవును, బ్రౌన్ రైస్కి టేస్ట్ పెద్దగా తెలీదు ఇటువంటి కూరలకి. వేడివేడిగా ఉంది అన్నం.
కూర కూడా వేడిగానే ఉందా? అబ్బో.
కూర చల్లారింది రండి. కూర ముందే చేసేసాను కర్రీ.
సరే,
చేపల కూర చల్లారిన తర్వాత తింటేనే బాగుంటుంది. ఇదిగోండి డస్ట్ ప్లేట్ కూడా ముందే పెట్టేస్తున్నాను, చేపల కూర కదా అందుకని. చూసారా ముక్క ఎంత బాగుందో, ఫ్రై చేసాం కదండి అందుకని విడిపోకుండా చాలా బాగా వచ్చింది. గ్రేవీ చూసారా ఎంత తిక్కుగా ఉందో.
మహత్తరంగా ఉంది.
నాకు నోరూరిపోతుంది. త్వరగా మీ షూటింగ్ అయిపోతే తినేయచ్చు.
మా కోసం వెయిట్ చేస్తున్నాడు మా అబ్బాయి. నాకు పచ్చిమిరపకాయలు అంటే చాలా ఇష్టం. చేప ముక్క లేకపోయినా పర్వాలేదు కానీ నాకు పచ్చిమిరపకాయలు మాత్రం ఉండాలి.
చేపల్లో పచ్చిమిర్చి చాలా టేస్ట్గా ఉంటుంది.
అవును.
చాలామంది తీసి పక్కన పెడతారు కానీ తినేదారు. కారం కూడా ఏముండదు పెద్దగా.
ఓకే,
అద్భుతంగా వండేసావు.
చాలా బాగా వండానండి. వండేటప్పుడే తెలిసిపోయింది నాకు చాలా బాగుంటుందని. ముందు ఫ్రై ముక్క తిని చూద్దాం, ఆగండి.
ముందు ఫ్రై తిందామా?
నువ్వు ఫ్రై తిను, నాన్నగారు కూర తింటారు.
మీరు కూర తినండి, నేను ఫ్రై తిని చూసి చెప్తాను.
ఇంకా వేడి వేడిగా ఉంది.
ఎలా ఉందమ్మా?
అబ్బా,
అద్భుత. చక్కగా ఉప్పు కారం, ఇందులో నిమ్మకాయ కూడా పిండాను, కొంచెం మసాలాలు కూడా వేసాను. చాలా బాగుంది.
ఇదిగోండి చేప ఎంత బాగుందో. ఫ్రై చేసుకునేసరికి గట్టిగా ఉంటుంది అనమాట చేప. ఇదిగోండి కొంచెం ముళ్ళులు ఉంటాయండి లైట్గాను. కొంచెం పిల్లలకు పెట్టేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా పెట్టాలి.
ఏమై మహత్తరంగా ఉంది కూర, అద్భుత, చాలా బాగుంది.
బాగుందా? Thank you.
ముక్క కూడా వేపోయేమో, డిఫరెంట్ టేస్ట్ వచ్చింది.
అవును, చాలా టేస్ట్గా ఉంది.
చాలా టేస్ట్గా ఉంది. ఎప్పుడైనా మీకు మార్కెట్లో అందుబాటులో ఉంటే నల్లగొండ మీని తెచ్చుకోండి ఖచ్చితంగా.
వండే విధానం కూడా చాలా బాగుందండి.
చక్కగా ఉండవు,
ఫ్రై చేసి చేశాను కదా, అందుకని ఇంకా అద్భుతంగా ఉందండి. కాబట్టి ఈవేళ మీరు చక్కగా ఎంజాయ్ చేయాలి చేపల కూరతో.
ఎంజాయ్తో తినేయండి. డిఫరెంట్ చేప ఇది, చాలా కాలం దొరికింది ఇది.
ఒక్కటే ఉందండి. మేము ఎప్పుడు కూడా కొంచెం ఎర్లీగానే వెళ్తాం మార్కెట్కి, ఎందుకంటే మాకు వీడియోకి కావాల్సిన చేపలు, మంచి చేపలు ఏమన్నా దొరుకుతాయేమో అనేసి కొంచెం త్వరగానే వెళ్తామన్నమాట.
ఒక్కటే ఉంటుంది, ఎక్కువ ఉండవు.
ఫిష్ మార్కెట్కి వెళ్ళడం అంటే నాకు చాలా ఇష్టం అండి. కంపల్సరీ నన్ను తీసుకెళ్తారు ఈయన, ఎందుకంటే చేపలను చూడడం చాలా సరదా అనమాట నాకు. అయితే వెళ్ళేసరికి సరిగ్గా ఒకటే ఉంది, అది తీసి బయట పెడుతుంది ఆవిడ. టక్కన తీసేసుకున్నాం అనమాట. కరెక్ట్గా 2 కేజీలు 80 గ్రాములు ఉంది. వేస్ట్ పోను 2 కేజీలు ఉంటుంది అనుకోండి చేప. అసలు ఈ చేప దొరకడం అనేది మాకు చాలా అరుదు. ఒక్కటే తీసుకొచ్చిందామే, ఒక్కటే మేము తీసేసుకున్నాం. చాలామంది అడిగారు వాటా ఇస్తారా అని. వాటా లేదండి, మేము మాకు కావాలి అని చెప్పేసి మేము తీసుకొచ్చామన్నమాట.
ఏమి ఫ్రై ముక్క కూడా చాలా బాగుంది.
చాలా బాగా కుదిరిందండి. ఈ విధంగా చేసుకోండి. ముందు ఫ్రై చేసి తర్వాత కర్రీ చేసుకుంటే ముక్క అసలు ఏ విధంగా విడిపోదు, పైగా టేస్ట్ కూడా పెరుగుతుంది అనమాట కర్రీకి. అందుకని మీకు ఇంత వెరైటీగా చేసి ఎక్కువ టైమే పట్టింది నాకు, అయినా సరే మీకు నేను రెసిపీ చేసి చూపించాలని చేసి చూపించాను. ఓకే అండి, మీకు ఎక్కడైనా గండు మీద దొరికితే మాత్రం ఎక్కడ మిస్ అవ్వకండి, ఎంత రేట్ అయినా సరే తీసుకోండి. ఓకే, ఖరీదు కూడా ఎక్కువే ఇది. <laughs> ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Bye.
Bye.